స్థానిక లలితానగర్ ఆరవ వీధిలో టీడీపీ నాయకుడు అడారి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పదకొండవ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. శనివారం సుమారు ఆరు వేల మంది భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. అడారి లక్ష్మీనారాయణ భాగ్యలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరిగాయి. భక్తులు భారీగా తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. స్వామివారి పూజలు అందుకున్న రుద్రాక్షలను భక్తులకు ఉచితంగా పంపిణీ చేశారు. నగర టీడీపీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు, బీజేపీ రాజానగరం ఇన్ఛార్జ్ నీరుకొండ వీరన్న చౌదరి, టీడీపీ నాయకులు దాస్యం ప్రసాద్, శివారెడ్డి, స్థానిక నాయకులు పిల్ల సతీష్, రాంబాబు, లక్ష్మణ్, తాతాజీ, నాగేంద్ర, ఈశ్వర్, సూర్య, సింహాద్రి బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు కుర్రోళ్ళు ఇంకో పేస్ట్లు పెట్టాలండి, లేట్ అవుతుంది. రైస్ కౌంటర్ దగ్గర భాగ్యలక్ష్మి గారు కూడా రావాలి, ఒక్క నిమిషం రావాలి. ప్రసాదం స్వీకరించిన భక్తులు అన్నదానం కౌంటర్ పక్కన లైన్ ఆఫ్ చేయొద్దు. పెరుగు చట్నీ పూరి రన్నింగ్ లో అను అర్చన దగ్గర ఇద్దరు కుర్రోళ్ళు వెళ్ళండి, రైస్ పట్టుకెళ్ళండి అక్కడ. వారి ఇక్కడ కొంచెం స్పీడ్గా లైను.